ఈ మధ్య మీరందరూ లాస్ట్ ఎలక్షన్లో మోసపోయారమ్మా. ఏదో సామెత పెద్దలు అంటారు కదా, నమ్మి నానబెడితే పుచ్చి పురుగులయ్యిందంట. కాబట్టి మీరందరూ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని మోసపోతే మద్య నిషేధం చేస్తారని నమ్మితే మద్య నిషేధం అయ్యిందా? మద్య నిషేధం అయ్యిందా? మరి అందరికీ పెన్షన్లు అందుతున్నాయా? మరి ఎన్నో సమస్యలు అలానే ఉంచారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు అంటున్నారు అంతంత మాత్రమే అని. ఏమంటున్నారు? రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా? రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు అంతంత మాత్రమే అంటున్నారు. రాష్ట్రంలో రోడ్లు అంతంత మాత్రమే అంటున్నారు. యువత భవిష్యత్తు ఈరోజు అంతంత మాత్రమే అంటున్నారు. మహిళలకి రక్షణ అంతంత మాత్రమే అంటున్నారు. రేపు వాళ్ళకి రాబోయే ఓట్లు కూడా అంతంత మాత్రమే. వైఎస్ఆర్సీపీకి రాబోయే ఓట్లు అంతంత మాత్రమే అని తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని తెలియజేస్తూ, మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. మీలో ప్రతి ఒక్కళ్ళు ఒక Ayyanna Patrudu గారిలాగా ఆలోచించాలి. మీలో ప్రతి ఒక్కళ్ళు ఒక సీఎం రమేష్ గారిలాగా ఆలోచించాలి. మీరే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క Ayyanna Patrudu గారిలాగా, ఒక సీఎం రమేష్ గారిలాగా ప్రతి ఇంటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరాన్ని ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయాలి. గెలవబోయేది Ayyanna Patrudu గారు మాత్రమే, సీఎం రమేష్ గారు మాత్రమే కాదు. గెలవబోయేది నర్సీపట్నం, గెలవబోయేది మనమందరం అన్నది గుర్తు పెట్టుకొని మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, ఈ మధ్య ఏదో అంటున్నారు, ఫ్యాను ఇంట్లో ఉండాలంట, సైకిల్ బయట ఉండాలంట, టీ గ్లాస్ ఎక్కడ ఉండాలంట, సింకులో ఉండాలంట. కానీ జనాలు ఏమనుకుంటున్నారంటే జగన్ జైల్లో ఉండాలంట అని కోరుకుంటున్నారు. అది అతి త్వరలోనే నిజమవ్వబోతుందని కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు మనందరి రాష్ట్రానికి ఒక పెద్ద సంపద. చంద్రబాబు నాయుడు గారు అగ్ని లాంటి వారు. అగ్నికి పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ గారు అనే వాయువు తోడైంది. అగ్నికి వాయువు తోడైతే ఏమవుతుందో మీ ఊహకే వదిలేస్తూ, గెలవబోయేది చంద్రన్నే, రాబోయేది చంద్రన్న ప్రభుత్వమే అని తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ, అన్న మళ్ళీ మీ ప్రమాణ స్వీకారానికి ఇక్కడికే పిలవాలి. మా మహిళలందరం కలిసి మీ ప్రమాణ స్వీకారాన్ని ఇంతే సెలబ్రేట్ చేసుకుంటామని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యన్న గారికి, విజయన్నకి, సీఎం రమేష్ గారికి thank you తయారు తెలియజేస్తూ, సీఎం రమేష్ గారు ఇక్కడ ఉన్నారంటే చంద్రబాబు గారు సీఎం అయిపోయినట్టే అని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ధన్యవాదాలు.